పద్మావతిదేవి వరప్రసాదమున అవతరించిన బిడ్డ కనుక గురువుల వద్ద సకల విద్యలు అభ్యసించినది. క్రమంగా 14 ఏండ్లు యుక్త వయసు వచ్చినది. రతీదేవి వంటి చక్కదనము, సరస్వతీదేవి వంటి విద్య, గౌరీదేవి వంటి పవిత్రత, లక్ష్మీదేవి వంటి అలంకారం కలిగి ఉన్నవి. సౌందర్యమునకు తగిన వయసు, వయస్సుకు తగిన విద్య, విద్యకు తగిన వినయం కలిగి గొప్ప కీర్తి సంపాదించింది. శుక్రవారం నాడు పద్మావతిదేవి గౌరీ పూజ చేసి చెలికత్తెలతో అంతఃపురంలో ఆడుకుంటున్న సమయమున హరినామ సంకీర్తన చేస్తూ నారదముని ఆమె మందిరానికి వచ్చాడు. నారద మహర్షిని పద్మావతి దేవి చూసి సాష్టాంగ దండ ప్రణామాలాంచింది. ఆయన సింహాసనంపై కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేసింది. నారద మహర్షి పద్మావతి దేవి వినయ విధేయతలను మెచ్చుకుని, అమ్మ, నీ ఎడం చెయ్యి చాపు, నీకు భూత భవిష్యత్తు వర్తమాన కాలము విషయాలను చెప్పుతానని చెప్పాడు. అప్పుడు పద్మావతి దేవి ఆయన చెంతకు చేరి చేయిని చూపించింది. నారద మహర్షి చేయి చూసి ఇలా చెప్పుతున్నాడు. పద్మ, ధ్వజ మరియు మస్త్యు రేఖలు ఉండడం వల్ల నీవు శ్రీమన్నారాయణునికి ఇల్లాలు కాగలవు. పద్మరేఖ ధనధాన్య సంపత్తిని, మస్తిరేఖ ఆనందమయమైన జీవితంని, ధ్వజరేఖ రాణి వాసమును సూచిస్తున్నాయి. కీర్తి రేఖలు కూడా నిండుగా ఉన్నవి. ప్రజల ఆదరాభిమానులు కూడా నీకు నిండుగా ఉన్నవి అమ్మా. నీకేమీ లోటు ఉండదు. నేనిక పోయి వచ్చుదును. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించి నారద మహర్షి వెళ్ళిపోయారు.